సౌత్ సినిమాలకు బాలీవుడ్ నుంచి హీరోయిన్ ఎంపిక చేసుకున్నారనగానే ఆ సినిమాకు ఆటోమేటిక్గా క్రేజ్ పెరుగుతుంది. అయితే ఇక్కడ కేవలం బాలీవుడ్ హీరోయిన్ ఉంటే సినిమాలు ఆడవనే విషయం ఇప్పటికే చాలాసార్లు ప్రూవ్ అయింది. దానికి ఉదాహరణలు చాలా ఉన్నాయి. అయితే బాలీవుడ్ బ్యూటీ kiyara advani విషయంలో ఇది బాగా అర్థమైందనే చెప్పాలి. కియారా తెలుగులో ఇప్పటి వరకు మొత్తం 3 సినిమాలు చేసింది. ఆ మూడింటిలో భరత్ అనే నేను సినిమా ఒక్కటే బాక్సాఫీస్ వద్ద హిట్ అవ్వగా, రామ్ చరణ్తో చేసిన మిగిలిన 2 సినిమాలు డిజాస్టర్లుగా నిలిచాయి. అయితే చరణ్తో చేసిన సినిమాలు డిజాస్టర్ అవ్వడానికి తానేమీ కారణం కాకపోయినప్పటికీ ఆ సినిమాలకు సంబంధించి ఫలితాలు మెగా ఫ్యాన్స్ ను కలవరపెడుతున్నాయి. బాలీవుడ్లో బిజీగా ఉన్న కియారా చాలా ఆలోచించి సౌత్ సినిమాలను సెలెక్ట్ చేసుకుంటున్నప్పటికీ తనకు సరైన హిట్లు పడటం లేదు. అయితే కియారా ప్రస్తుతం సౌత్ మూవీ టాక్సిక్ లో నటిస్తున్న విషయం తెలిసిందే. యష్ హీరోగా నటిస్తున్న ఈ సినిమాకు సంబంధించిన కొంత కీలక భాగం షూటింగ్ ఇప్పటికే పూర్తయింది. కానీ షూట్ చేసిన పోర్షన్లో కియారా నటన పట్ల hero yash సాటిస్ఫై అవ్వడం లేదని, ఈ నేపథ్యంలో హీరోయిన్ను మార్చే అవకాశాలు ఉన్నాయని శాండిల్వుడ్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. టాక్సిక్ లో హీరోయిన్ పాత్రకు నటనా ప్రాధాన్యం చాలా ఎక్కువ ఉందట. కానీ కియారా నటన యష్ను మెప్పించలేకపోవడంతో హీరోయిన్ను మార్చాలని యష్ చెప్పాడని టాక్. దీనిపై ఇంకా ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదు. కానీ ఒకవేళ ఇదే నిజమైతే కియారాకు ఇదొక బ్యాడ్ రిమార్క్గా ఉండిపోనుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.